హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆను ఇలా అంటూ ఉంటుంది గట్టిగా అరుస్తూ, డ్రామా ఏంటండి, డ్రామా ప్లే చేశాను అని అంటున్నారు శంకర్ గారు, అసలు ఏం జరిగిందో చెప్పండి అని అంటూ అను అంటుంది. అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అసలు ఈ రాకేష్ గారు ఉన్నాడు కదా, వీడి వల్లే నాకు అసలు నిజం బయటపడింది. అయితే మా తమ్ముళ్ళు వచ్చిన మొదటి రోజే ఉద్యోగాల్లోకి చేరారు. ఇంకా ఈ రాకేషే కదా మా తమ్ముళ్ళని ఉద్యోగాల్లోకి చేర్చింది. వాళ్ళు ఉద్యోగాల్లోకి వచ్చిన ఫస్ట్ డేనే ఈ రాకేష్ గురించి మొత్తం నా దగ్గర ఓపెన్ అయ్యారు అని ఆర్య చెప్తాడు. ఆ మాటలు వింటూ ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య ఇలా చెప్తూ ఉంటాడు. ఇంకా ఆర్య దగ్గరికి ఫస్ట్ డే వచ్చినప్పుడు వాళ్ళ తమ్ముళ్ళు బయట కలుస్తారు. అప్పుడు ఆర్యను చూస్తూ ఉంటే ఆర్య అలా సీరియస్గా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటే వాళ్ళు భయపడుతూ టెన్షన్ పడుతూ మమ్మల్ని క్షమించండి అన్నయ్య, మమ్మల్ని క్షమించన్నయ్య అని అంటూ ఇద్దరు పట్టుకొని ఏడుస్తారు.
పోనీలే.
రా వదిలేసేయండి అని అంటాడు. ఇక అప్పుడే అన్నయ్య రాకేష్ మమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టాడు అని మొత్తం అంతా చెప్తారు. ఆ మాటలు విన్న ఆర్య ఇలా అంటాడు, సరే అయితే మీరు ఇప్పటిదాకా ఈ విషయం గురించి నాకు చెప్పారు, కానీ నాకు చెప్పనట్టుగానే ఉండండి. అయితే రాకేష్ చాలా పెద్ద ప్లాన్లోనే ఉన్నాడు, అందుకనే వాడు ఇంకా ఏమేం చేస్తాడో మీరు వాడి దారిలోనే ఉన్నట్టుగా మీరు మలుచుకోండి, అంతేకాని నాకు నిజం చెప్పేసినట్టుగా వాడికి తెలియకూడదు అని అంటూ ఆర్య అంటే సరే అన్నయ్య అని చెప్తారు. ఆ రకంగా వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఆ విషయం గురించి చెప్తే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, మరి ఎందుకు కనీసం మాతో చెప్పలేదు అంటే, చెప్పుంటే ఏమయ్యేది, ఆ రోజే వీరు నిలదీసేవాళ్ళు, కానీ నిలదీయటానికి ఆధారాలేమీ ఉండేవి కాదు కదా. ఈరోజు ఈ రోజు చూశారు కదా సినిమా ఎంత బాగుంది, వాణ్ణి అందరి మధ్యలో పెట్టి ఇలా మాట్లాడుతూ ఉంటే ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది కదా, వాడికి అవమానం ఇలా జరగాలి, అందుకనే ఇన్ని రోజులు వెయిట్ చేశాను అని అంటే అప్పుడు జెండే అంటాడు, అసలు ఇలా ఎలా చేయగలిగావు, అసలు నీకు డౌట్ ఎలా వచ్చింది శంకర్ అని అంటూ ఆ జెండే అడుగుతాడు. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు ఆర్య, ఎలా వచ్చింది అంటే ఫస్ట్ డే నాకు మొదటి నుంచి ఈ రాకేష్ మీద డౌట్గా వచ్చింది. అయితే మీరు చెప్పారు కదా అక్కి అబ్బాయికి థ్రెట్ ఉంది ఆ జలంధర్ కొడుకు రాకేష్ వల్లే అనేసి, అలాగే మాకు అలాగే గౌరీ గారికి కూడా అతని వల్లే ఇలా ప్రమాదం ఉందని తర్వాత తెలిసింది. ఆ తర్వాత నా తమ్ముళ్ళని కూడా ట్రాప్ చేశాడాయమని చెప్పేసి కొంచెం ఎంక్వైరీ చేశాను. అప్పుడే నాకు అర్థమైంది ఈ రాకేషే నా తమ్ముళ్ళని ఉద్యోగాల్లోకి తీసుకోవటం, అలాగే పెద్ద పెద్ద బిజినెస్లని పార్ట్నర్స్ లాగా తీసుకోవటం, ఇవన్నీ చేయటం, డబ్బులు పంపించడం ఇవన్నీ చూశాను. అలాగే వాళ్ళు లాస్ అని అప్పులని ఎన్నో చేసి చూపించాడు వాళ్ళ మీద. అందుకనే ఇవన్నీ చూసి తెలుసుకున్నాను నేను, వాడు అసలు వీడు అసలు ఎవడు వీడు అన్నట్టుగా మొత్తం తెలుసుకోవటం మొదలు పెట్టాను. అప్పుడే తెలిసింది వీడే ఈ రాకేషే ఇదంతా చేశాడు అనేసి. రాకేష్ అలియాస్ Viraj alias Jalandhar son of Jalandhar అని అంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి జలంధర్ కొడుకా అని అంటే అవును వీడు విరాజ్, అసలు పేరు విరాజ్, వి రాకేష్గా మార్చుకున్నాడు. అంతేకాదు వాళ్ళ తండ్రి జలంధర్, మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా ఈ ఫ్యామిలీకి శత్రువు అని చెప్పేసి, వాడి కొడుకే వీడని నాకు తెలిసిపోయింది అని అంటూ ఆర్య చెప్పేసరికి ఒక్కసారిగా ఏంటి ఈ రాకేషే జలంధర్ కొడుకా అని ఆ జెండే అంటాడు. అవును వీడే వీడే వాడు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి నిజం చెప్తున్నావా శంకర్ అని అంటే నేను అబద్ధం చెప్పాల్సిన పని లేదు, వాడిని అడగండి అంటే అప్పటిదాకా నార్మల్గా ఉన్న రాకేష్ కాస్త సీరియస్ అయిపోతాడు. అభయ్ కూడా షాక్ అయిపోతాడు. ఇక అంటే అప్పుడు అభయ్ ఇలా అంటూ ఉంటాడు, రాకేష్ ఏంటిది అంటే అవునరా నేనే నేనే వాడిని బయట పడిపోయింది కదా అని అంటే ఈ ఇడియట్ మమ్మల్ని ఇంత మోసం చేస్తావా అనేసి అభయ్ దగ్గరికి వచ్చేసి కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే కొట్టేసరికి రాకేష్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇలా ఆర్య అంటాడు, ఎన్ని రోజులని నీ గుట్టు దాచిపెడతాము, బయట పడిపోయింది కదా అంటే ఇన్ని రోజులు నేను ఇలా దాచిపెట్టి ఉన్నాను కాబట్టే మీరు ఇంత సంతోషంగా ఉన్నారు, నా విశ్వరూపం బయటపడిపోయింది, అసలు నేను ఏంటో మీకు చూపిస్తాను అని అంటే నన్ను నేను ఇంత మంచిగా నిన్ను ఫ్రెండ్ అని చూస్తే నువ్వు ఇలా చేస్తావా, నన్నే మోసం చేస్తావా అనేసి అభయ్ అంటే అప్పుడు రాకేష్ అంటాడు, నీ అంత ఫులిష్ ఇంకెవడూ ఉండడు, నువ్వు పెద్ద ఫూల్వి కాబట్టి నువ్వు నన్ను నమ్మావు, నేను కాదు కదా నిన్ను నమ్మించాలని చూసింది, నేనేం చెప్పినా అది నువ్వు నమ్మావు, నీ చెల్లి ఏం చెప్పినా నమ్మవు, నీ ఫ్రెండ్ ఏం చెప్పినా నమ్మవు, అది నీ ఫూలిష్నెస్. ఆర్యవర్ధన్ కొడుకంటే ఇంత చీప్గా ఉంటాడా అని అంటే ఇక ఒక్కసారిగా అనుకోపంగా ఏయ్ నువ్వు ఆర్యవర్ధన్ ఫ్యామిలీ గురించి కానీ ఆర్యవర్ధన్ అనే మాట కూడా నీ నోట వచ్చే అంత అర్హత నీకు లేదు అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి నువ్వు మోసం చేయాలి అనుకున్నావు, ఆర్య వాడు నమ్మటంలో తప్పు లేదు, నువ్వు మోసం చేయాలి అనుకోవటం తప్పు, కాబట్టి నీ గుట్టు నువ్వే బయట పెట్టుకున్నట్టుగా అయ్యింది కదా అని సీరియస్గా అంటంతో ఇక అప్పుడే రాకేష్ అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇలా అంటూ ఉంటాడు ఆర్య, అయితే అక్కి నువ్వు నీ వాట కూడా ఏమైనా ఉందేమో తీసేసుకో అంటే అక్కి ముందుకు వచ్చేసి రాకేష్ కాలర్ పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉంటే ఇక అప్పుడే అలా చూస్తూ ఉంటాడు, సీరియస్గా చూస్తూ ఉంటాడు రాకేష్. అక్కి ఇలా అంటూ ఉంటుంది, అవును నువ్వు నన్ను బాధ పెట్టావు కదా, మా అన్నయ్యకి మమ్మల్ని ఎన్ని గొడవలు పెట్టావు అన్నీ నాకు తెలుసు, నీలాంటి వాణ్ణి అని అంటూ తిడుతూ ఉంటే అమ్మ అక్కి చాలే, వాడి గురించి అంత తెలిసిపోయింది, అంత బయటపడింది, ఇంకెందుకు ఆలోచిస్తున్నావు, వద్దు వదిలేసే అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఆర్య ఇలా అంటూ ఉంటాడు, ఎస్ఐ గారు ఇక్కడ ఇవ్వాల్సిన కోటింగ్లన్నీ అయిపోయాయి, వాడిని తీసుకెళ్ళి మీ స్టైల్లో కోటింగ్ ఇచ్చేయండి అని అంటే సరే పదండి అనేసి పోలీస్ వాళ్ళు రాకేష్ని తీసుకొని వెళ్తూ ఉంటే ట్యాంకరు బాయ్ అని అంటూ ఆర్య అంటాడు. ఇక అలా వాళ్ళు వెళ్ళిపోతారు, స్టేషన్కి తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆర్య అందరూ అలా చూస్తూ ఉంటే అక్కిని చూసి బాధపడుతూ రాకేష్ దగ్గరికి వచ్చి I'm so sorry అక్కి, నిన్ను నేను చాలా ఇబ్బంది పెట్టాను కదా అంటే అప్పుడు అక్కి అన్నయ్య అని చెప్పి గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అక్కి నన్ను క్షమించు, నేను నిజంగా ఫూల్ని, నీ విషయంలో ఏది రైటో ఏది రాంగో తెలుసుకోకుండానే నువ్వు ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా రాకేష్ గురించి నమ్మి వాడే నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నాను, కానీ ఇలా మోసం చేస్తాడని అనుకోలేదు అక్కి, అందుకనే నేను వాడిని చేతిలో నేను పెట్టాలి అనుకున్నాను, ఆ దుర్మార్గుడికి నీకు భార్యని చేయాలి అనుకున్నాను, నన్ను క్షమించక్కి అని అంటూ ఇలా ఇద్దరు పట్టుకొని ఏడ్చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, వదిలేసేయ్, ఇప్పుడు ఎందుకు బాధపడటం, నిజం బయటపడింది కదా అని అంటూ ఉంటే అప్పుడే ఆర్య అంటాడు, మరి వాడు ఈ శంకర్ గారితో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది మరి అని అంటాడు. ఆ రకంగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అను అలా చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కి అలా బాధగా ఆనందంగానూ ఉంటుంది. ఇక పంతులు గారు మీరు వెళ్ళొచ్చు, ఇక్కడ ఏ నిశ్చితార్థం జరగట్లేదు అని అంటే అప్పుడు ఆర్య అంటాడు, ఎందుకు జరగట్లేదు, ఒక్క నిమిషం పంతులు గారు ఉండండి అని అంటే ఏంటి శంకర్ గారు ఇప్పుడు నిశ్చితార్థం ఆగిపోయింది కదా, ఇంకా ఈ పంతులు ఎందుకు అని అంటే నిశ్చితార్థం ఆగిపోయిందని ఎవరు చెప్పారు, నిశ్చితార్థం జరుగుతుంది అని అంటాడు ఆర్య. ఆ మాట వినగానే ఎలా అలా ఎలా కుదురుతుంది అని అంటే ఎలా అంటే పెళ్లి కొడుకు వచ్చేస్తున్నాడు అని అంటాడు. అలా అంటే వచ్చేస్తున్నాడా, ఎవరు అంటే వచ్చేదాకా వెయిట్ చేయండి తెలుస్తుంది అని ఆర్య అంటాడు. సరే అని చెప్పి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రవి పరిగెత్తుకుని వస్తూ ఉంటాడు. రవిని చూడగానే అబ్బాయికి మళ్ళీ కోపం వచ్చేస్తుంది. ఇక సీరియస్గా చూస్తూ ఉంటాడు. రవి లోపలికి వచ్చి ఆర్య పక్కన నిలబడి ఇలా అంటాడు, సార్ నన్ను ఎందుకు రమ్మని చెప్పారో చెప్పండి సార్ అని అంటే ఇక నేను ఎందుకు రమ్మన్నానో అని అంటూ ఉంటే అప్పుడు అబ్బాయి అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆర్య అంటాడు, సూటిగా నీ మనసులో ఏముందో చెప్పేసేయ్ అంటే నా మనసులో ఏముంటుంది సార్, నా మనసులో ఏమీ లేదు అని అంటూ రవి అంటాడు. అప్పుడు యాదగిరి టెన్షన్ పడుతూ ఎందుకు సార్ వాడిని అలా అడుగుతున్నారు, వాడి మనసులో ఏముంటుంది, వాడికి ఏమో ఉండదు, వద్దు సార్ అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అసలు రవి నేను పిల్ పిలిచింది ఎందుకో తెలుసా అని అంటూ ఉంటే అబ్బాయిని చూస్తాడు. చూసి ఇలా అంటాడు, అబ్బాయి వి రవికి అక్కి మనసులో స్థానం ఉంది, అక్కికి కూడా రవి అంటే ఇష్టం, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, అయినా సరే అక్కి నువ్వు వద్దన్నా సరే నీ మీద మాట ఇచ్చి గౌరవంతో రాకేష్ మెల్లో తాళి రాకేష్తో తాళి కట్టించుకోవటానికైనా సిద్ధమైంది. అలాంటి అక్కి గురించి నువ్వు ఏమీ అర్థం చేసుకోవా అంటే ఫ్రెండ్ ఇంకెవరినైనా అంటే నేను ఓకే, కానీ ఈ రవి మాత్రం వద్దు అని అంటే ఆర్య అంటాడు, నువ్వు ఎందుకు వద్దంటున్నావో నాకు తెలుసు, కానీ అది నిజం కాదు. నువ్వు ఇప్పుడు రాకేష్ని ఇంతలా నమ్మవు, ఎవరు చెప్పినా వినలేదు. రవి అబద్ధమని ఎంత చెప్పినా నువ్వు నమ్మలేదు. ఇప్పుడు రవి నిజమని చెప్తే నీకు నమ్మకం కలగదేమో, కానీ అదే నిజం కదా, రవి మంచోడు కదా అని అంటూ అనేసరికి రా ఆర్య అలా చెప్పిన మాటకి అభయ్ ఆలోచించి అలా ఉండాలా వెళ్ళిపోదామా అనేసి అలా ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చి రవి దగ్గరికి వచ్చి రవిని హక్ చేసుకుని I'm so sorry Ravi అని అంటాడు. అప్పుడు సారీ ఎందుకు సార్, ఇంకా welcome back Vardhan family అని చెప్పగానే అప్పుడు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఎలా చెప్పాలి, పెళ్లి చేసుకుంటాడనేసి ఓకే అని అంటాడు. ఇక అంతలో పక్కనే ఉన్న యాదగిరి అదంతా చూసి సార్ వాడికి ఏం తెలియదు అది ఇది అని చెప్పబోతూ ఉంటే యాదగిరిని కూడా కూల్ చేసి మాకంటే బాగా తెలుసా మీకు, మీరు ఉండండి అనేసి ఆర్య వాళ్ళ కొడుకుని ఇంకా అక్కికి ఇక ఇద్దరికి ఓకే చెప్పిచ్చేస్తాడు. యాదగిరి చాలా హ్యాపీగా రెండు చేతులెత్తి దండం పెడతాడు ఆర్యతో. ఇదంతా మీ వల్లే సార్, మీ వల్లే జరిగింది, మీరు లేకపోతే ఇది జరిగేది కాదు అని అంటూ యాదగిరి అంటాడు. అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటాడు నవ్వుతూ, ఏం కాదులే అన్నట్టుగా. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, బాబాయ్ నువ్వు నాకు దండం పెట్టడం ఏంటి, వదిలేసే బాబాయ్ అని అంటే సరే అని చెప్పేసి అలా చూస్తూ ఉంటాడు. ఇక అంతలో ఇక్కడేమో అక్కి అలా నిలబడి ఉంటుంది కదా, ఇక అను అంటుంది, అక్కి ఇలా రా అని చెప్పి రవి పక్కకి పిలిచి నిలబెడుతుంది. ఇద్దరిని పక్క పక్కనే నిలబెట్టి ఇలా అంటూ ఉంటుంది, మీరిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అంటే. ఇక వెంటనే ఆర్య అంటాడు, హలో మేడం మీరు ఒక్క పిలిచి ఆశీర్వదిస్తే సరిపోతుందా, నాన్నని నేనున్నాను కదా అని నేను కూడా ఆశీర్వదించాలి కదా అని అంటూ ముందుకు వచ్చి ఇంకా చెయ్యి వేయండి ఇప్పుడు ఆశీర్వదిద్దాం అనేసి ఇద్దరు ఒకేసారి చెయ్యి వేసి ఇంకా ఇద్దరు చేతుల్లో చేతులు వేసి ఆశీర్వదిస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఓకే అనేసి ఆర్య అంటాడు. ఇక అలా వాళ్ళు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే నిశ్చితార్థానికి ముహూర్తానికి సమయం ఉందా పంతులు గారు అంటే ఇప్పుడే దివ్యమైన ముహూర్తం మొదలైంది అంటే ఇంకేంటి ఆలస్యం, నిశ్చితార్థం స్టార్ట్ చేయండి అంటే సరే అని చెప్పి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు అలా కూర్చోగానే ఇక పూజారి బొట్టు పెట్టుకోమని చెప్పి వాళ్ళకి పూజలు మొదలు పెడుతూ ఉంటాడు. అప్పుడే అభయ్ వెనక నుంచి వచ్చి వాళ్ళిద్దరిని అలా పట్టుకుని కూర్చొని హ్యాపీగా చూసుకుంటూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.